పుట్టుకతోనే పేదరికం, కష్టాలతో చెలిమి చేయాల్సి వచ్చింది. దీంతో ఎలాగైనా కుటుంబాన్ని ఆ సమస్యల నుంచి బయటపడేయాలని సంకల్పించిందా యువతి. క్రీడారంగంలో రాణించడమే ఇందుకు సరైన మార్గమని భావించి మెలకువలు నేర్చుకుంది. ఇటీవల జరిగిన అంతర్జాతీయ పోటీల్లో పసిడి పతకం సాధించి అదరహో అనిపించింది. పేదరికంతో పోరాడుతూనే పతకాల వేట కొనసాగిస్తున్న ఆ క్రీడాకుసుమం కథేంటో మీరు చూడండి.
ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించాలని చిన్ననాడే సంకల్పించింది ఈ యువతి. అందుకోసం ఆటలపై ఆసక్తి పెంచుకుంది. కష్టాలు కన్నీళ్లను భవిష్యత్తుకు పునాదిరాళ్లుగా వేసుకుంది. అనతి కాలంలోనే పవర్ లిఫ్టింగ్లో ప్రావీణ్యం సాధించింది. ఈ ఏడాది ఏప్రిల్లో జరిగిన అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనబర్చి పసిడి పతకాన్ని సొంతం చేసుకుంది. జిమ్లో సాధన చేస్తున్న ఈ యువతి పేరు షేక్ అర్షు అంజు. తల్లిదండ్రులు దస్తగిరి, రజియాబీలు నంద్యాల జిల్లా కేంద్రంలో నివాసముంటున్నారు. దస్తగిరి శుభకార్యాలకు వంట చేస్తూ రజియాబీ మిషన్ కుడుతూ కాలం వెళ్లదీస్తున్నారు. ఒక్కతే కుమార్తె కావడంతో అంజు అభిరుచులను, అలవాట్లను బాల్యం నుంచే ప్రోత్సహిస్తూ వస్తున్నారు. చిన్నప్పట్నుంచి కష్టాల కడలిని కళ్లారా చూసిన ఈ యువతి ఆటలనే ఆదరువుగా చేసుకుని అందులోంచి బయటపడాలని భావించింది. 8వ తరగతిలోనే వ్యాయామ ఉపాధ్యాయుడి సలహా మేరకు హాకీ క్రీడలో చేరింది. కొద్ది రోజుల్లోనే ఆటపై పట్టు సాధించి గోల్కీపర్గా జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలకు ప్రాతినిధ్యం వహించి పతకాలు సాధించింది. హాకీ బృంద క్రీడ కావడంతో తగిన గుర్తింపు తెచ్చుకోవడం కష్టమని భావించింది అంజు. వ్యక్తిగత క్రీడలో రాణించాలని నిర్ణయించుకుంది. అందుకోసం పవర్ లిఫ్టింగ్ ఎంచుకుంది. నంద్యాల హనుమాన్ వ్యాయామశాలలో చేరి ఓనమాలు నేర్చుకుంది. 4 సంవత్సరాలు శ్రమించి పవర్ లిఫ్టింగ్ క్రీడలో పరిణతి చెంది జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పతకాల పంట పండిస్తోంది.
నేను స్పోర్ట్స్ వచ్చేసి 8th క్లాస్లో స్టార్ట్ చేశాను సార్. 8th క్లాస్లో డీగో అనేసి మా కోచ్ సార్, ఫుట్బాల్ కోచ్. ఆ సార్ గారు నన్ను స్పోర్ట్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. నేను hockey sub junior, junior, senior, state ఆడాను సార్. హాకీ గోల్ కీపర్గా చేశాను సార్. కర్నూలు డిస్ట్రిక్ట్ గోల్ కీపర్గా గత 8 సంవత్సరాల నుంచి నేను ఆడుతూనే ఉన్నాను సార్.
ఇప్పటికీ కర్నూలు డిస్టిక్ సీనియర్ గోల్ కీపర్గా ఆడుతున్నాను.
డిగ్రీ వరకు ప్రభుత్వ కళాశాలల్లోనే విద్యాభ్యాసం పూర్తి చేసిన అంజు ప్రస్తుతం మధురై కామరాజు యూనివర్సిటీలో ఎంఎస్సీలో చేరింది. 2023 విశాఖలో జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ టోర్నమెంట్లో స్వర్ణ పతకంతో మెరిసింది. ఈ ఏడాది నేపాల్లో జరిగిన అంతర్జాతీయ పోటీల్లో 57 కేటగిరీలో పసిడి పతకం సాధించింది.
నాకు వచ్చేసి స్టేట్ మీట్లో సిల్వర్ మెడల్ వచ్చింది. ఒకటి వైజాగ్లో, అక్కడ 2 సిల్వర్ మెడల్స్ వచ్చాయి. మళ్ళీ నంద్యాల శ్రీ రామకృష్ణ కాలేజ్లో పవర్ లిఫ్టింగ్ స్టేట్ మీట్లో అక్కడ 2 సిల్వర్ మెడల్స్ వచ్చాయి. మళ్ళీ రీసెంట్గా గాజువాకలో గోల్డ్ మెడల్ వచ్చింది. అలాగే వైజాగ్లో సెక్టార్ 7 స్టీల్ ప్లాంట్లో నాకు నేషనల్లో గోల్డ్ మెడల్స్ వచ్చాయి. మళ్ళీ ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్ వచ్చింది బాడీ వెయిట్ 57 కేటగిరీ జూనియర్లో. పవర్ లిఫ్టింగ్లో dead lift, squat, bench press అనేటివి 3 ఉంటాయి. ఈ మూడింటికి గాను నాకు సిల్వర్ మెడల్స్, గోల్డ్ మెడల్సే వచ్చాయి. నేను మళ్ళీ సెప్టెంబర్లో సింగపూర్లో జరగబోయే కాంపిటీషన్కి మళ్ళీ సెలెక్ట్ అయ్యాను. సో దానికి మళ్ళీ నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తున్నాను సార్.
ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా ఆత్మస్థైర్యంతో పవర్ లిఫ్టింగ్లో పతకాలు సాధిస్తున్నట్లు అంజు చెబుతోంది. కుటుంబ అండదండలే కొండంత బలమని అంటోంది. ఆడపిల్లకు ఆటలెందుకు, పెళ్లి చేసి అత్తారింటికి పంపమని ఇరుగు పొరుగువారు ఎన్ని మాటలన్నా తల్లిదండ్రులు ఏనాడు తనపై ఒత్తిడి పెంచలేదని వివరిస్తోంది. స్నేహితులు, సోదరుల సహకారంతో ముందుకు సాగుతున్నట్లు చెబుతోంది క్రీడాకారిణి.
చాలామంది అన్నారు కూతురు పుడితే ముందు పెళ్లి చేసేయాలి చాలామంది అన్నారు. కానీ మా అమ్మ నాన్న ఒకటే అన్నారు సార్, అమ్మాయికి చాలామంది ఏమన్నారు, ఇంట్లో అమ్మాయి ఉంటే పెళ్లి చేయనికి బంగారం తీసి పెట్టాలి, కట్నం ఇవ్వాలి, అది ఇది అనేసి చాలామంది అన్నారు సార్. ఇప్పుడు అమ్మాయి పుట్టిన వెంటనే అంటే భారంగా ఫీల్ అవుతారు సార్ చాలామంది అయితే. కానీ ఆ విధంగా అయితే మా ఇంట్లో లేరు సార్. అమ్మాయిలు బయటికి రావాలి, ఇంట్లో నుంచి బయటికి రావాలి, సొసైటీని చూడాలి, అమ్మాయి ఫ్యామిలీని లీడ్ చేయగలిగేంత కెపాసిటీ ఉండాలి, అలాగే సొసైటీలో ఉండి లీడ్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. ఆ విధంగా ఉంటేనే సార్ ఏ దేశంలో అయినా కూడా అమ్మాయిలు ముందంజలో ఉండాలి.
జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పతకాలు సాధిస్తున్న ఈ క్రీడాకారిణి పట్ల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నామని చదివిస్తూ ఆటలు ఆడించడం తమ వల్ల కాదని అంటున్నారు. ఎవరైనా దాతలు సహకరిస్తే సింగపూర్లో జరగబోయే అంతర్జాతీయ పోటీలకు పంపిస్తామని చెబుతున్నారు.
ఆ పాపకి ఇంట్రెస్ట్ ఉన్నది, మేము ఎంకరేజ్ చేసినాం. వాళ్ళ నాన్న వద్దులే అన్నాడు ఫస్ట్. తర్వాత ఆ పాపను చూసి వాళ్ళ నాన్న కానీ ఒప్పుకున్నాడు. పంపించుకుంటూనే ఉన్నాం సార్ మేము. ఈ రోజు వరకు పోతున్నది. మొన్న నేషనల్, ఇంటర్నేషనల్ కానీ ఆడొచ్చింది, గోల్డ్ మెడల్ పడింది. ఇప్పుడు సింగపూర్ పోవాలంటే 2 లక్షలు అవుతుంది అంటున్నారు. పాపకు ఫ్రీ సీట్ వచ్చింది మదురైలో. ఇంకా నేను ఆడక పంపించుకోవాలన్నా మళ్ళీ నాకు అక్కడ ఖర్చు ఉంది, ఇక్కడ ఖర్చు అంటే నేను పెట్టుకోలేనని పంపించుకోలేకపోతున్నాను సార్. ఎవరైనా కానీ దాతలు ముందుకొచ్చి పంపిస్తామనే మాట అంటే నేను పంపించుకుంటాను సార్. ఇప్పుడు రెండింటికంటే నేను మేనేజ్ చేయలేను.
నాకు అట్లాంటి కూతురు పుట్టాలంటే నాకు గర్వమే ఉంది సార్. నాకు పంపించుకోవాలన్నా పంపించుకుంటాను, గవర్నమెంట్ అన్నా దాతలన్నా సాయం చేస్తే పంపించుకుంటాను సార్. ఇంతకుమించి పంపించుకోలేను సార్.
అర్షు అంజు నేను 99 నుంచి స్పోర్ట్స్ గురించి నేను బాడీ బిల్డింగ్, పవర్ లిఫ్టింగ్ గురించి చూస్తున్నాను. కానీ ఈ అమ్మాయి కాడ ఉన్నంత ఇంట్రెస్ట్ నేను ఎవరికల్లా చూడలేదు. నేను ప్రభుత్వం తరపు నుంచి పెద్ద పెద్ద ఆఫీసర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎంప్లాయీస్ వాళ్ళు ఇలాంటి పిల్లలకు సహకరిస్తే, మా యొక్క నింద్యాలకు, క్రీడాకారులకు మేము సహకరిస్తే వీరు డెవలప్ అవుతారు. మాకు ఒక మా ఊరికి, మా యొక్క స్టేట్కి, మా యొక్క కంట్రీకి పేరు తెచ్చుతలు అవుతారు.
పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన ఈ యువ క్రీడాకారిణి ఈ ఏడాది సెప్టెంబర్లో సింగపూర్ వేదికగా జరిగే అంతర్జాతీయ పోటీలకు ఎంపికైంది. అక్కడికి వెళ్లేందుకు తగిన సహకారం, స్తోమత లేవని వాపోతోంది. ఎవరైనా సహకరిస్తే పోటీల్లో పాల్గొని పతకం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది అంజు.